ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. తిరుకుటుంబము, పరివారము, పరిశుద్ధము, పరిపూర్ణము. తిరుకుటుంబము, పరివారము, పరిశుద్ధము, పరిపూర్ణము. క్రిస్మస్ పర్వదినం తరువాత వచ్చే ఆదివారాన్ని శ్రీసభలో సాంప్రదాయంగా తిరుకుటుంబ ఆదివారంగా యేసు మరియ యోసేపుల కుటుంబాన్ని స్మరించుకుంటూ మన జీవితాలను ఆ నజరేతు నుండి వచ్చిన తిరుకుటుంబాన్ని పోలి జీవించాలని మనకు ఆహ్వానం పలుకుతున్నాయి. ఎందుకనగా దేవుడు తనను తాను ఒక కుటుంబము ద్వారా మానవాళికి పరిచయం చేసుకున్నాడు. మానవాళిలో ఉదయించాడు. మానవాళిలో జన్మించి మన కోసం తన ఏకైక కుమారుని కన్య మరియ ద్వారా మనకు ప్రసాదించాడు. త్రిత్వేక సర్వేశ్వరుని మనం చూసినట్లయితే ముగ్గురు వ్యక్తులు కూడా ఒక కుటుంబాన్ని మనకు తలపిస్తారు. దేవుడు ప్రేమయని, క్రీస్తు ప్రభువు ప్రేమింపబడ్డవాడని, ఆత్మదేవుడైన పవిత్రాత్మ ఆ ప్రేమ బంధమునకు పునాది అని మనం తెలుసుకుంటున్నాం. మరి ఈ తిరుకుటుంబాన్ని పోలి మనం జీవించాలంటే మనకు ఎటువంటి లక్షణాలు, విలువలు కలిగి ఉండాలి? నేటి రోజున అన్ని పఠనాలు కూడా మనకు జ్ఞానాన్ని పొందుకోమని ఆహ్వానం పలుకుతూ, మరోవైపు ప్రేమ, కరుణ, దయ, ఓపిక, సహనం, క్షమాపణ వంటి సుగుణాలను పుణికిపుచ్చుకుంటూ అన్నిటికంటే ముఖ్యంగా ప్రేమను పొందుకోమని, తద్వారా పరిపూర్ణతను సాధించమని, ఈ ప్రక్రియలో క్రీస్తు శాంతి సమాధానమును మనం నిండుగా పొందగలమని రెండవ పట్టణంలో పౌలు మహర్షి కొలసీలకు రాస్తూ మనకు తెలియచేస్తున్నాడు. మొదటి పట్టణంలో సీరాపుత్రుడైన యేసు జ్ఞానగ్రంథం నుంచి మనం ఆలకిస్తూ ఒక కుటుంబంలోని తల్లిదండ్రులు, బిడ్డలు ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా ప్రేమ, కరుణ, గౌరవం చూపించుకుంటూ దినదినాభివృద్ధి చెందాలి మనకు తెలియచేస్తూ, అదే విషయాన్ని రెండవ పఠనంలో క్రీస్తు ద్వారా మాత్రమే మనం అతని ప్రేమలో మాత్రమే ఆ పరిపూర్ణతను సాధిస్తామని, తద్వారా క్రీస్తు శాంతిని మనం నిండుగా పొందగలమని తెలియజేస్తున్నారు. మరి ఈ కుటుంబ జీవితంలో జీవించాలంటే ఈ కుటుంబ విలువలు, ఈ సుగుణాలు ఏదో ఒక సాంప్రదాయానికో దేశానికో సంబంధించినవి కాకుండా మానవులందరికీ, మరి ముఖ్యంగా క్రైస్తవులైన మనకు ఈ సుగుణాలు, ఈ విలువలు ఎంతో సవాలును విసురుతుంటాయి. మరి ముఖ్యంగా నేటి సమాజంలో సైతానుడు ముఖ్యంగా శోధించాలంటే మొట్టమొదటిగా కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం గావిస్తాడు. తద్వారా విలువలు పడిపోతూ, సుగుణాలు కనుమరుగైపోతూ మనం అధోగతి పాలవుతుంటాం. నేటి రోజున తిరుకుటుంబ ఉత్సవాన్ని మనం కొనియాడుతూ యేసు మరియ యోసేపుల ఆదర్శాన్ని పొందుకుని జీవించాలని, మరి ముఖ్యంగా ఈ రోజులలో ఆధునిక సాంకేతికత ఎంతగానో అభివృద్ధి చెందగా కుటుంబ విలువలను, సుగుణాలను మనం జీవిస్తున్నామా? తల్లిదండ్రులుగా, భార్యాభర్తలుగా, బిడ్డలుగా, ఒక కుటుంబంగా, ఒక వసుదైక కుటుంబంగా మనం దినదినాభివృద్ధి చెందుతున్నామని తిరుకుటుంబాన్ని పోలి మనం ఆలోచించాలి, ధ్యానించాలి. స్వయాన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువు వాళ్ళ కుటుంబంలో ఉన్నప్పటికీ నజరేతు నుండి వచ్చిన తిరుకుటుంబం కష్టాలకేమీ అతీతం కాదు. మనం సువార్తను పఠించినట్లయితే యేసు మరియ యోసేపులు, ముఖ్యంగా జోజప్ప గారు మరియు మరియమ్మ గారు ఎన్ని కష్టాలు అనుభవించారో మనకు తెలుస్తుంది. మరి ఈ ప్రక్రియలో నేటి ఆధునిక యుగంలో సాంకేతిక పరిజ్ఞానం ఇంతగా అభివృద్ధి చెందిన ఈ ఘడియలలో మనం ఈ సుగుణాలను, ఈ కుటుంబ విలువలను, క్షమ, దయ, కనికరము, ఓపిక, మరి ముఖ్యంగా ప్రేమ అనే బంధములో స్థిరపడుతున్నామా? తద్వారా క్రీస్తు శాంతి సమాధానమును అనుభవిస్తున్నామా అని ఆలోచించాలి. కానీ ఇవన్నీ జరగాలంటే మన కుటుంబ వ్యవస్థలు మెరుగుపడాలి. అట్లా జరిగినప్పుడు మాత్రమే మన సమాజం అభివృద్ధి చెందుతూ విలువలతో కూడిన సమాజంగా రూపుదిద్దుకుంటుంది. మరి తిరుకుటుంబాన్ని పోలి మన కుటుంబాల కోసం ప్రార్థిస్తూ ప్రేమలో మనం స్థిరపడగలమా? ప్రేమ అనే బంధంలో మన కుటుంబాలను నిర్మించుకోగలమా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, తగు మార్పులు చేసుకుందాం.
బిడ్డలుగా, తల్లిదండ్రులుగా, కుటుంబ సభ్యులుగా ఈ సుగుణాలలో, మరి ముఖ్యంగా ప్రేమలో బలపడాలని, క్రీస్తు శాంతి సమాధానాలు మనకు నిండుగా దయచేయబడాలని నా ప్రార్థన. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. ఆమెన్.